హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఉత్తర భారతదేశంలో చలిగాలుల తీవ్రత నానాటికి పెరుగుతుంది. దేశ రాజధాని ఢిల్లీని చలిగాలులతో పాటు పొగమంచు కూడా కమ్మేస్తుంది. దీంతో దారి కూడా కనిపించని పరిస్థితి ఏర్పడింది. దట్టమైన పొగమంచు నగరాన్ని కప్పేయడంతో ఇవాళ దాదాపు ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దీంతో నగరానికి వచ్చే విమానాలు ఇంకా రైళ్ల రాకపోకలపై తీవ్ర ప్రభావం కూడా పడుతోంది. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. భారీ పొగమంచు కారణంగా ఢిల్లీకి రాకపోకలు సాగించే విమానాలు ఇంకా రైళ్లపై తీవ్ర ప్రభావం పడుతోందని కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. దారి కనిపించక నూట పది విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లు ఎయిర్ ట్రాఫిక్ వర్గాలు కూడా వెల్లడించాయి. ఇందులో దేశీయ ఇంకా అంతర్జాతీయ విమానాలు కూడా ఉన్నాయట. అలాగే దాదాపు ఇరవై ఐదుకు పైగా రైళ్లు కూడా ఇదే సమయంలో ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇవాళ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నలభై అంతర్జాతీయ విమానాలు ఇంకా అరవై ఏడు దేశీయ విమానాలు రాకపోకలపై పొగమంచు ప్రభావం పడినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. ఢిల్లీలోని ఇవాళ ఉదయం కేవలం యాభై మీటర్ల వరకే దారి కనిపించే పరిస్థితి అంటే విజిబిలిటీ ఉందని కూడా వాతావరణ విభాగం తెలిపింది. ఢిల్లీలోని దౌల కువాన్ ఇంకా ఇండియా గేట్, అలాగే బారాపుల్లా మరియు ఢిల్లీ నోయిడా సరిహద్దు ప్రాంతాల్లో ఉదయం దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీని ప్రభావం ఖచ్చితంగా మరిన్ని విమానాల రాకపోకలపై ఉండబోతుందని వాతావరణ శాఖ చెబుతోంది. విమానాల ఆలస్యం నేపథ్యంలో ప్రయాణికులు తాజా సమాచారం కోసం సంబంధిత ఎయిర్లైన్స్ ను సంప్రదించాలని కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్ వర్గాలు సూచించాయి. ఇక మరోవైపు దేశ రాజధానిలో దట్టమైన పొగమంచు ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతోందని కూడా ఐఎండీ హెచ్చరిస్తుంది. దట్టమైన పొగమంచులో పర్టికులరేట్ పదార్థం ఇంకా ఇతర కాలుష్య కారకాలు ఉంటాయని, ఇవి ఊపిరితిత్తుల్లో చేరి వాటిని మూసేస్తాయని కూడా హెచ్చరించింది. అలాగే శ్వాసకోశ గురక, దగ్గు, శ్వాస ఆడకపోవడాన్ని కూడా పెంచుతుందని కూడా హెచ్చరికల్లో పేర్కొంది.